హలో అండి, అందరికీ నమస్కారం. ఇదైతే నిన్నటి రొటీన్ అండి. పొద్దున్నే లేచి నేనేం పనులు చేసుకున్నా అదేనండి. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. కానీ అయితే పాదొక ఆరింటికో ఏమో అట్లా లేచినండి. లేచి ఊపుతాను. ఊకిసెళ్ళి ఇంట్లో పని చేసుకోవచ్చని లేటుగానే లేస్తానండి. ఐదున్నరకి అట్లనే తెల్లారుతుంది కదా, ఇంకా పెద్దగాలు ఏం లేవట్లేదు, పిల్లలు కూడా లేరుగా, ఇద్దరమే. కానీ ఎప్పుడు లేచినే ఉందని కొద్దిగా వాకిలు ఊకటానికైతే ముందే లేవలే. కానీ లేచి వచ్చి అని తెలకనే తెల్లారుతూనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఎర్రమట్టితోనే గడపలైతే అలుకుతానండి. నిన్న మంగళవారం కదా, మంగళవారం శుక్రవారం అట్లా అలుకుతాను. అలికి ముగ్గు పెడితే మంచిగా అనిపిస్తుంది, అందుకోసమే మంగళవారం శుక్రవారం అలికేస్తాను. ఇక్కడ ముగ్గు అయితే వేసేసిన. ఇంట్లోకి వచ్చి బెడ్షీట్ అన్నీ దులుపుకొని బెడ్ మంచిగా సదురుతానండి. ఇంకా ఇల్లు లూకినాక ఇంకా మిగతా పని చూసుకోవచ్చని ముదగలు అయితే నీట్గా సదురుకుంటాను. ముందైతే బయట ఊకిసెళ్ళు వచ్చినాక బ్రష్ చేసినాక ఇంకా మిగతా పని అంతా చేసుకుంటాండి. ఈ పనులన్నీ చేసుకుంటాను. పొద్దున్నే బ్రష్ చేసినాక ఏదో ఒకటి రసం అలాంటివి తాగినాక మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బెడ్షీట్ గురించి చెప్పాలండి, ఇది ఎప్పుడో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టి ఇన్ని రోజులు దాసి ఇప్పుడు వేసిన. బాగుంది కలర్ కాంబినేషను. బెడ్ మీద అయితే సూపర్గానే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అప్పుడు తీసుకున్నప్పుడు షార్ట్ వీడియో కూడా పెట్టిన బెడ్ మీనేసి. అప్పుడైతే వాడలేదు, తీసి పక్కకు పెట్టి మళ్ళీ ఇప్పుడు నుంచి వాడుతున్నా. ఇది బాగా నచ్చింది నాకు బెడ్షీట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనైతే ఇల్లు లూక్కుంటూ వస్తున్నా. ఇల్లు లూకినాక ఇక మిగతా పని చేసుకోవాలి. ఎండాకాలం కండి కూలర్ కూడా బెడ్రూమ్లో పెట్టిన. ఇంకా ప్లేస్ ఎక్కువ లేదుగా, ఇక్కడ గోడమ్మటి పెట్టిన మొత్తల పక్కన. అవసరం ఉన్నప్పుడు బెడ్ దగ్గరికి జరుపుకుంటా. అందులో నీళ్ళు ఉన్నాయి కండి, జరగనే జరగడం లేదు. మంచం కొంచెం చిన్నగా ఉంటే సింగిల్ కాట్ అయినట్టయితే సరిపోయేది. మంచమే ఇక్కడ దాకా వచ్చింది. ఏమోలే, ఎట్లున్నా సదురుకోవాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇల్లులు ఇప్పుడు అయిపోయినాక ఇంకా వంట చేయాలా.
పొద్దున్నే ఈ పనులన్నీ చేసుకుంటే మంచిగా ఇల్లు నీట్గా అనిపి ఉంటే చూడటానికి మంచిగా అనిపించిందండి. గిన్నెలు అయితే నైటే కడిగి పెట్టిన, గ్యాస్ కూడా నైటే తూడ్చిన, శుభ్రం చేసి పెట్టిన. ఇంకా ఏ వంట చేయాలిగా, అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు కానీ తీసి బయట పెట్టేసిన. ఇంక మామూలుగా అట్లా గ్యాస్ తూడుతున్నా, దుమ్ము వెనుక ఉంటుంది కానీ అది. బియ్యం అయితే ముందే కడిగి పెడతా అండి. బియ్యం అన్నం వండేసరికి మంచిగా నానతాయి, అన్నం మంచిగా ఉంటుంది, రెల్లలు రెల్లలుగా ఉంటుంది. ఈరోజు కూరగాయలు కూర ఏం చేస్తానంటే ములక్కాయ టమాటా వండుతున్నా. అట్లే పచ్చడి అయిపోయింది, పచ్చడి కూడా తాళం పెట్టాలా. ఇంకా కూర బియ్యం ఆడబెట్టినాక కూరగాయలు కట్ చేసుకొని కూర చేసేటప్పుడు అన్నం వండితే అయిపోయింది. పాలు ఎందుకు అక్కడ పెట్టిందంటే అది జ్యూస్ చేసుకోవడానికండి. టీ అయితే పొద్దున్నే అయితే తాగటం లేదు, టీ మానేసినగా పొద్దున్న తాగడం. తలనొప్పి లేచినప్పుడు తాగాలనిపించినప్పుడు టీ తాగుతున్నా. అసలు ఇంతకుముందు నేను ఎక్కువ టీయే తాగేదాన్ని కాదు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు. నా పెళ్ళైన కాడ నుంచి మా ఆయన టీ తాగుతుంటే నాకు కూడా అలవాటు అయిపోయిందండి. అందుకోసమే టీ కోసం అంత ఎదురు చూసేదాన్ని. ఇది కాదు పని అని టీ తగ్గించేసిన. ఒకరోజు పొద్దున్నే రాగి జావ కూడా చేసుకొని తాగుతానండి ఇది తాగనప్పుడు. ఒకరోజు ఇది, ఒకరోజు అది. ఇక్కడ మా ఆయన టీ పెట్టుకోకుండా ఇవన్నీ చేస్తుంది, టీ పోయమంటే పోయటం లేదని అంటుండు. ఇంకా టీ ఏం లేదు ఇదే అని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇట్లా వీక్ టీ అడిగేటోళ్ళు ఉన్నారా? కామెంట్లో చెప్పండి. ఇక్కడనైతే కూర తాలింపు వేసుకుంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఓకేనా, బాయ్.
Hi friends, welcome to.
బటన్.